ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు చెప్పినారు సామయ్య గారు. నిజంగా ఈ గ్రామాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం? మీరు మంచిగా ఓట్లు వేసిండ్రు, బీద వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు కట్టించుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు చెప్తున్నాం. మల్లు గారు కూడా నాకు ఇప్పుడే చెప్పినారు ఎందుకు ఇవ్వలేదు అని. నిజంగా కూడా 12 ఇండ్లే వచ్చినాయి అంటున్నారు. ఇది చాలా పొరపాటు జరిగింది. ఈ గ్రామంలో ఎంతమంది బీద వాళ్ళు ఉన్నారో, అర్హత ఉందో వాళ్ళకందరికీ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ ఈ రోజు చేస్తా ఉన్నాము. అది పూర్తి స్థాయిలో ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకందరికీ ఎంపీడీఓ గారికి ఇప్పుడే చెప్తాం. బండిలో కూర్చున్నాక ఇక్కడి నుంచే పోయేటప్పుడు మల్లురాం గారు పెద్దలు, ఎంపీ గారు కూడా ఉన్నారు. అందరికీ కూడా ఈ గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నాం. ఆ రోజు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడంలో ఉద్దేశం కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు అందరికీ రైతు భరోసా రావాలని చెప్పేసి. మీకు అందరికి వచ్చిందా లేదా? మొదటి విడత కొంతమందికి రాలేదన్నారు, కానీ ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ఏ రైతు వదిలిపెట్టకుండా రైతు భరోసా ఇచ్చినాం.